Welcome to all of you. Well, I'm super excited and happy to introduce a South Indian sensation, Mr. Vasudev, to the Hindi cinema. I must say, his last film was a super duper blockbuster hit. Uniki? వెల్ వీ ఆర్ అబౌట్ ఇట్ నౌ ఇన్ హిందీ బ్యాక్గ్రౌండ్ ముందు వెనక ఎవరు నో బ్ గోట్ సమ్ మో గ్రేట్ న్యూస్ టున్ బి మేకింగ్ టూ మోర్ వెరీ హై బడ్జెట్ ఫిల్మ్స్ విత్

రాఘవేందరరావు గారు ఎంత కష్టపడి పైకి వచ్చినారు పరు మొత్తం బొమ్మలో తీసేసినాడు వాడు వాసు వాసు వాడే సినిమా చూసినప్పుడే అనుకున్నాను ఇది ఎక్కడో చదివిన కథలా ఉందని డైరెక్టర్ ఎక్కడో కథ కూడా తీసేస్తే నాకేం సంబంధం యా ప్రపంచంలో కథలు అన్ని నాకు తెలుస్తాయా ఏంటి అది ఆయన దళ నొప్పి అయినా ఇవన్నీ క్లియర్ అగ్రిమెంట్ లో మేము రాసేసుకున్నాం అన్ని లీగల్ యాక్షన్స్ కి వాసుయ బాధ్యుడు The brain can generate four kinds of waves, delta,

మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న అదే ఫిల్మ్ డైరెక్టర్ కేసు ఉంది కదా నా ఫ్రెండ్ అన్న నా దోస్త్ అయ్యో వాడు అస్సలు అలా అంటూ కాదన్న ఎవరో ఇరికిచ్చారు వాడిని ఓకే అన్న ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న ఓకే ఓకే బాయ్

కాస్త చిరాగ్గా ఉన్నా చాలా రోజులైంది నేను కూడా నిన్ను చాలా సార్లు కలుద్దాం అనుకున్నాను బట్ కుదరలేదు ఏదైనా పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవరు నన్ను కలవరని నాకు తెలుసు పని ఏంటి చెప్పాను కదా వాసు అని నా ఫ్రెండ్ ఫిల్మ్ ఎస్ ఎస్ లో చూసాను ప్రెస్ మీట్ లో అరెస్ట్ చేశారండగా పాపం మీ ఫ్రెండ్ ఏనా సో సాడ్ అవునండి మాకు హెల్ప్ చేయాలి మీరేం చేస్తుంటారు నా నాకు కాఫీ షాప్ ఉంది మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికీ కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా లేదండి బిల్ ఇస్తాను అర్థమైంది కోర్స్ మీ బిల్ ఎంతో చెప్పండి ఆ పే చెప్తా ముందు నేను ఒకసారి అక్యూస్ ని కలవాలి స్టేషన్లో ఉన్నాడు ఫ్రెండ్ ఇల్లు ప్లీజ్ నువ్వు చెప్పింది నిజం ఏమైనా ఎక్కువసార్లు కలవాలా హాయ్ వాసు మేము పద్మావతి యువర్ లాయర్ వాట్సాప్ మీ నన్ను ఎందుకు అరెస్ట్ రచ్ సార్ ఇండియాలోకెల్లా అతిపెద్ద పబ్లిషింగ్ కంపెనీ అయిన ఎస్ఆర్ పబ్లిషర్స్ నీ మీద కాపీరైట్ ఇన్ఫ్రెస్మెంట్ కేస్ పెట్టారు నా నువ్వు తీసిన సినిమా రాసిన స్క్రిప్ట్స్ అన్య సంస్థ తెలుగు బెంగాలీ బుక్స్ నుంచి కాపీ చేసావని వాట్ నాన్సెన్స్ నేను ఈ కేస్ మొత్తం స్టడీ చేశాను ఐ విల్ కమ్ టు ద పాయింట్ జనరలీ కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్టు టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది ఇది మీ మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక సిక్స్ మంత్స్ జైల్ మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడొచ్చు తప్పు ఒప్పేసుకోవాలా నేను తప్పు చేశాను నీకు ఎవరు చెప్పారు నేను ఎవరిని క్షమాపణ అడిగే ఛాన్స్ లేదు బుక్స్ కాపీ అవి నా సొంత కథలు రెండేళ్ల క్రితం తెలుగు రైటర్స్ అసోసియేషన్ రిజిస్టర్ కూడా చేశారు ఆ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి ఇవి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పబ్లిష్ అయిన బుక్స్ ఎగ్జాక్ట్ సేమ్ టు సేమ్ రాసవ్ అరే కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంట నీకు ఆసర్ రాసా ఫిఫ్త్ క్లాస్ పిల్లోడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని చూడు ఇంకోసారి కాపీ కొట్టాను కాపీ కొట్టానంటే మర్యాద ఉండదు ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు ఇది ఎవరు నాకు తెలియదు అసలు బెంగాలీ రాదు డాక్టర్స్ దగ్గర లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు నిజం ఒప్పుకుంటే నీకే మంచిది అసలు నువ్వు నా లేరువా అపోనెంట్ లేరువా ఒప్పేసుకోపేసుకొని దాని నుంచి ఒత్తిపోతుంది నేను కాపీ కొట్టలేదు నీకు అర్థం కదా హలో మెల్లగా నాకు అర్థమైతే సరిపోదు కోర్టుకి కావాల్సింది ప్రూఫ్ నువ్వు కాపీ కొట్టలేదని అది ప్రూఫ్ చేయడం లాయర్ కానీ నీ బాధ్యత ప్రూఫ్ చేయడానికి ఇందులో ఏం లేదు ఎవిడెన్స్ నీకు అగేన్స్ కానీ ఉంది నీ వాళ్ళగా వచ్చి వేరే లాయర్ ఓకే గుడ్ లక్ Come uh -huh.